అందరికీ నమస్కారం. Welcome to 77 media. మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిపై మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ కోర్టులో పిటిషన్ వేశారు. అది ఏంటంటే, ఇటీవల పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదలైంది. ఆ సినిమా సమయంలో ప్రభుత్వ నిధులు, అధికార యంత్రాంగాన్ని ఆయన ఉపయోగించుకున్నారు. అదే కాకుండా ఆయన రాష్ట్రానికి ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ దృష్టి రాష్ట్రంపై పెట్టాలి. ఆయన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువగా ఉంటున్నారు, హైదరాబాద్లో ఎక్కువగా ఉంటున్నారు. ఒక ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన సినిమాలలో నటించకుండా చర్యలు తీసుకోవాలి. ఆయన ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసేలా వ్యవహరించారు. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్లో పాల్గొన్నారు. అలాగే ఆ సినిమా టికెట్ల ధరలు పెంచి ఆ సినిమా నిర్మాతకు ఆర్థికంగా బలపడేలా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇలాంటి చాలా ప్రశ్నలతో మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. వెంటనే వీటిపైన సిబిఐతో విచారణ జరిపించాలని ఆయన కోరారు. అయితే కోర్టు మాత్రం వెంటనే నోటీసులు ఇవ్వడానికి అంగీకరించలేదు. ఒక వారం వరకు టైం తీసుకుంది. ఏం జరిగింది, ఏం కథ పూర్తిగా పరిశీలించాలి కదా. అయితే ఇక్కడ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్కు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఆయన సినిమాలలో నటించవచ్చా లేదా నటించకూడదా అనే చర్చ అయితే ఇప్పుడు ఒకటి జరుగుతుంది. గతంలో చాలామంది సినీ యాక్టర్లు రాజకీయాల్లోకి వచ్చారు. వారు కూడా కొన్ని సినిమాల్లో నటించారు. అంటే రాజకీయాలలో ఉండగా కొన్ని నటించారు, చాలామంది సినిమాలు వదులుకున్నారు అనే ప్రచారం కూడా ఒకటి జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు చెప్పేది ఏంటంటే, ఆయన సినిమాలలో నటిస్తే రాష్ట్రంపై ఎక్కువగా దృష్టి పెట్టలేరు. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఇక్కడికంటే హైదరాబాద్లోనే ఎక్కువగా ఉంటున్నారు, అమరావతిలో ఉండడం లేదు. అలాంటప్పుడు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఆయనకు టైం ఎక్కడ దొరుకుతుంది? ఆయన ఖచ్చితంగా అమరావతిలో ఉండాలి, సినిమాలు ఇకపై చేయకూడదు అనేది ఆయన వాదన. అయితే పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే చాలా సినిమాలకు ఆయన డేట్లు ఇచ్చారు.
ఆ సినిమాలు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే హరిహర వీరమల్లు సినిమా ఫ్లాప్ అయింది. ఆ సినిమా ఎప్పటిదంటే కనీసం 5 సంవత్సరాల ముందు సినిమా. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాని చేయలేకపోయారు. ఆ నిర్మాతలు చాలా నష్టపోయారు, చాలామంది మారారు. హరిహర వీరమల్లు సినిమా విడుదలయ్యే సమయంలో దాన్ని బయ్యర్లు కొనడానికి కూడా వెనకాడారు. ఎందుకంటే చాలా పాత సినిమా, అంటే 5 ఏళ్ళు ముందు రావాల్సిన సినిమా ఇప్పుడు వస్తుందంటే అది బాగుంటుందో లేదో అనే ఆలోచన బయర్లలో వచ్చింది కాబట్టి వాళ్ళు కొనడానికి కూడా వెనకాడారు. ఆ సినిమా వచ్చిన తర్వాత పెద్దగా ప్రేక్షకులు ఆదరించలేదు. అయితే ఇప్పుడు ఆయన చాలా సినిమాలకు అడ్వాన్సులు తీసుకున్నారు, సైన్లు చేస్తున్నాడు. ఇవన్నీ ఆయన పూర్తి చేయాల్సి ఉంటుంది. లేకపోతే చాలామంది నిర్మాతలు నష్టపోతారు. ఇప్పుడు మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు కోర్టును ఆశ్రయించడం వల్ల దీనిపైన ఎలాంటి తీర్పు వస్తుందో అనేది కూడా ఒక పక్క సినీ నిర్మాతల్లో కావచ్చు, అభిమానుల్లో కావచ్చు, కొంతవరకు దానిపైన చర్చించుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఎందుకు సినిమాలు చేయకూడదు అనేది కొంతమంది వాదన. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో పలు సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలపైన ఆయన దృష్టి పెట్టాలి. ఆయన సినిమాలపైన ఎక్కువ టైం కేటాయిస్తే ఇక రాష్ట్రంలో ఆయన ఏం చేస్తారు అనేది కొంతమంది చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు సినిమాలలో నటిస్తారా లేదా అనేది కూడా తెలియాల్సింది. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు, నేను సినిమాలపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాను, అంటే నాకు కంపెనీలు లేవు, మరి ఇతర ఆదాయాలు వచ్చే ఎలాంటి కంపెనీలు నాకు లేవు, నేను సినిమాలు చేస్తేనే నాకు ఆదాయం వస్తుంది, దాని ద్వారా నేను జీవనం సాగిస్తున్నాను. ఆయన రాజకీయంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన చేతిలో దాదాపు 3, 4, 5 శాఖలు ఉన్నాయి. వాటి ద్వారా వచ్చే అంటే ఆయనకు జీతం వస్తుంది కదా, దాంతో ఆయన జీవనం సాగించాలి. ఆయనకు ప్రభుత్వం నుంచి చాలా అలవెన్స్లు వస్తూ ఉంటాయి. ఆయన ఎక్కువగా అవి తీసుకోకుండా పేదలకు ఇచ్చే విధంగా ఆయన ముందుకు అడుగులు వేస్తున్నారు. కాబట్టి నేను సినిమాలు చేయాలి అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తున్నారు. ఆయన ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ప్రభుత్వం కల్పించే భద్రతే ఆయన వెంట ఉంటుంది. అలాగే ఆయన ఏది వాడినా ప్రభుత్వమే ఖర్చు పెడుతుంది. ఇక్కడి నుంచి ఆయన హైదరాబాద్కి వెళ్ళాలంటే విమానంలో వెళ్ళాలి. ఆ ఖర్చు ఎవరిది? ప్రభుత్వానికి. అలాగే ఆయన అక్కడ సినిమా షూటింగ్లకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం కల్పించిన భద్రత ఆయన వెంట ఉండాలి. మరి అది దుర్వినియోగం కాదా? ఆయనకు భద్రత ఇచ్చింది ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఉండడానికి, రాష్ట్రంలో పర్యటిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకోవడం, రాష్ట్రంలో ఎక్కడ ఏం జరుగుతుంది ఇలాంటి వాటిపై దృష్టి పెట్టి ప్రజలకు అందుబాటులో ఉంటూ న్యాయం చేసేలాగా పవన్ కళ్యాణ్ గారు ఉండాలి కదా. కానీ ఆయన అలా ఉండడం లేదు. ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటున్నారు. మరి అలాంటప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు మంచి పరిపాలన ఎలా చేస్తారు, న్యాయం ఏం చేస్తారు అనేది విజయ్ కుమార్ గారి వాదన. మరి దీనిపైన రాబోయే రోజుల్లో కోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుందో తెలీదు. ఇప్పటికైతే కోర్టులో పిటిషన్ వేశారు. అయితే కోర్టు అప్పటికప్పటికే నోటీసులు ఇవ్వడానికి నిరాకరించింది, సమయం తీసుకుంది ఒక వారం రోజుల పాటు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిపై మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు వేసిన పిటిషన్ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాలి.